ఆ. ఎందుకంటే పబ్లిక్ చాలా ఇబ్బంది అయిపోతుంది దీని మీద.
Okay sir.
ఆ.
ఇప్పుడు ఇది చూసుకొని మరి ఎక్కడ మాస్టర్ చెప్పండి మీరు.
ఇది ఎక్కడ ఊరి చివర్లో పెట్టుకుందాం సార్. ఇప్పుడు ఇది ఎలాగా ఇప్పుడు సెంటర్ అయిపోయింది, ఇది సిటీ అయిపోయింది, నిజమా కాదా అన్న? ఇది సిటీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలాగ రోడ్ వస్తే ఈ పాటు తీసేసింటారు, మీరే తీసేద్దరు. ఏదో ఆగింది కాబట్టి ఆగిపోయింది. ఇది ఎక్కడ మీకు ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుందో ఇది మీరే దీన్ని ఒకసారి షిఫ్ట్ చేయండి సార్. ఆ వైర్ వా- మామూలు వైర్ పెట్టేసుకొని అటు ఎక్కడ ఊరు చివర్లో ఎక్కడ పెట్టుకొని సరిపోద్ది కదా. ఊరు దగ్గర ఆ స్కూల్ అవతల పక్క దాటిన దగ్గర కానీ ఆ మూలలో ఎక్కడ పెట్టుకొని పెట్టుకోవచ్చు.
ఇదే పెడతా కోసం
వెనకాల జరిపేద్దాం, వెనకాల జరిపేద్దాం.
వెనకాల జరిపితే అవ్వదు కదా.
అక్కడ లైన్కి ఇబ్బంది అవుతుంది అలా ఎక్కడ.
ఆ, ఆ, అది ఓకే, మీరు చెప్పింది ఓకే. వెనకాల జరిపితే మళ్ళీ ఆ షాపు ఇబ్బంది కదా, నిజమా కాదా? వెనకాల జరిపితే ఎక్కడ అవుతుందో చెప్పండి. వెనకాల జరిపేటువంటి పరిస్థితి లేదు కాబట్టి దీన్ని పూర్తిగా ఇక్కడ ఉండి మనం షిఫ్ట్ చేసేటువంటి ప్లాన్ చేయండి సార్ ఇది.
ఇప్పుడు ఒక ప్లాన్ చేద్దామండి.
ఆ, సార్.
చెప్పండి కదా, కోసం ప్లాన్ చేద్దాం. ఒకటి ఎస్టిమేట్ చేసుకుని అక్కడ నుంచి వెళ్తే ఇక్కడ లాగేసి ఇక్కడ అక్కడ వేసేద్దాం.
అంతే.
అయినా హెచ్కి కూడా రావాలి మనకి.
వచ్చి అవన్నీ నన్ను.